అందరూ కూడా క్యాండిల్స్ వెలిగించమండి. జాగ్రత్త, ఒకరికి ఒకరు టచ్ కాకుండా చూస్తూ చూడండి అమ్మా. ఆగబడు ఆగబడు, రా వెనక్కి కూడా అంటించండి. పోయిన వారు వింతైన తారక వెలిసింది గగన పాట ఒక పల్లవి చరణం పాడండి అమ్మా.
గగనాన యేసయ్య జన్మస్థలము చూపించు కార్యాన, వింతైన తారక వెలిసింది గగనాన, యేసయ్య జన్మస్థలము చూపించు కార్యాన. జ్ఞానులే పంపలేదు ఆ తారానుచరణ, దైవమే పంపెనని గ్రహించు హృదయాన. జ్ఞానులకే పంపలేదు ఆ తారానుచరణ, దైవమే పంపెనని గ్రహించు హృదయాన. మంతా జగమంతా తారవలే క్రీస్తుని చాటుతాం. Happy Christmas, Merry Christmas, wish you happy Christmas. నైసత్య తారక వెలిసింది గగనాన, యేసయ్య జన్మస్థలము చూపించు కార్యాన. వింతైన తారక వెలసింది గగనాన, యేసయ్య జన్మస్థలము చూపించు కార్యాన.
ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. మన మధ్యలో నూతనముగా ఒక సోదరులు వచ్చినారు. ఔన్నత్య కుమార్ గారు మన సంఘ సభ్యులు, ఏరోనాటికల్ ఇంజనీరు, వారు పంపించినారు. దయచేసి వారు ముందుకు వచ్చి ప్రార్థించాలని మనం చేస్తున్నాను. క్యాండిల్స్ ఆఫ్ చేయండి, లైట్లు ఆన్ చేయండి. అయ్యగారు ప్లీజ్ ప్రే ఫర్. ఓకే, ప్రార్థన చేసుకుందాం. ఆనంద్ బాబు వచ్చి ప్రార్థనలు నడిపిస్తాడు.
ప్రార్థన చేసుకున్నాము. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి, నీ ఘనమైన అతి శ్రేష్టమైన నామమునకైనా లెక్కలేని వందనాలు, లెక్కలేని స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. గతించిన కాలం ఎన్నో శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు నుండి కాచి కాపాడి రక్షించి సంరక్షించి తండ్రి, ఈ మధ్య సమయంలో ఇటు రీతిలో నీ స్తుతించుకోవడం మీరు ఇచ్చిన ధన్యతను బట్టి మీ బంగారు పాదం లెక్కలేని వందనాలు, లెక్కలేని స్తోత్రాలు చెల్లించుకుంటూ ఇక జరిగిన కార్యక్రమాన్ని మీ పాదం చేర్చుకున్నాను నమ్ముతున్నాం తండ్రి. వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించమని, మళ్ళీ తిరిగి వెళ్తున్న మా గృహాలకు క్షేమకర ప్రయాణం దయచేసి మేము నడుచుకున్న కుటుంబాలు దీవించి ఆశీర్వదించమని ఏ సైతం మిక్కిలి బతులు వేడుకుంటున్నాం పరమ తండ్రి.
ఆమేన్. దయచేసి కూర్చుందాం.